జై శ్రీమన్నారాయణ. రాజధర్మం అదేంటో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒకసారి హిమాలయ పర్వతాల పక్కన ఒక పచ్చికలతో నిండిన మామిడి తోటలో పెద్ద కోతుల గుంపు జీవించేది. ఆ గుంపుకు నాయకుడు ధర్మబద్ధమైన కరుణగల రాజు కోతి. ఆ కోతులు నివసించే మామిడి తోట చెట్లు పండ్లతో నిండిపోతూ ఉండేది. రాజుకోతి ఎప్పుడు తన ప్రజలకు చెప్పేది. రాజుకోతి ఇలా అన్నది, అందరూ వినండి, ఈ మామిడి చెట్లు మన జీవనాధారం. ఇవి ఎంతో మధుర ఫలాలను ఇస్తున్నాయి. ఇవి కనుక ప్రక్క గ్రామాల ప్రజలకు దొరికితే వారు ఇంత మధురమైన ఫలాలతో కూడిన తోటను తప్పక స్వాధీనం చేసుకుంటారు. కాబట్టి ఈ చెట్ల పండ్లను ఇక్కడే తిని ఇక్కడే వదిలేయాలి. గ్రామాలలోకి తీసుకుని పోవద్దు, జాగ్రత్తగా తినండి అని అన్నది. ఆ కోతులు కూడా మాట వినేవి. దురదృష్టం కొద్దీ ఒకరోజు గాలి బలంగా వీచింది. ఒక పండు నది మీదుగా ప్రవహిస్తూ సమీప గ్రామపు రాజభవనం దగ్గరికి చేరింది. అదృష్టవశాత్తు ఆ పండు రాజు చేతికి చేరింది. అతను ఆ రుచికరమైన మామిడిని తిని ఆశ్చర్యపోయాడు. ఇంత రుచికరమైన పండు ఎక్కడ దొరికింది? ఆ తోటను పూర్తిగా స్వాధీనం చేసుకోవాలనుకున్నాడు రాజు. అనుకుని తన సైన్యంతో పాటు మామిడి తోటకు వచ్చాడు. అక్కడ కోతుల గుంపును చూసి ఆగ్రహంతో అన్నాడు, ఇంత విలువైన పండ్లను కోతులు తింటున్నాయా? వీటిని చంపాలి అని అన్నాడు. సైన్యం బాణాలు వర్షంలా కురిపించడం మొదలుపెట్టింది. కోతులు అరుస్తూ భయంతో పరుగులు తీశాయి. తమ రాజు వద్దకి వచ్చి విలపించాయి. మహారాజా, మమ్మల్ని కాపాడు, మేము చనిపోతున్నాం. రాజు కోతి ఒక్క క్షణం ఆలోచించారు. తన ప్రాణం త్యజించిన గుంపును రక్షించాలనుకున్నాడు. అతను ఒక పొడవాటి వృక్షమెక్కి తన శరీరాన్ని వంతెనలా చేసి మామిడి తోట నుండి మరో కొండపైకి మార్గం ఏర్పరిచాడు. రాజుకోతి తన గుంపుతో, నా వీపుపై నడిచిపోండి, మీరందరూ రక్షించబడతారు. కోతులు ఒక్కొక్కరుగా అతని శరీరం మీదకు నడిచి మరో కొండపైకి చేరాయి. బాణాలు పడుతున్నాయి. అతను కదల్లేదు. ఆ దృశ్యం చూసిన మానవరాజు హృదయం కదిలిపోయింది. రాజు మనసులో, ఒక కోతి తన ప్రజల కోసం ప్రాణం అర్పిస్తుంది. నేను మానవుడిగా రాజుగాను కరుణ లేకుండా ప్రవర్తించాను. నేను నిజమైన రాజు అయితే ఇలానే నా ప్రజల కోసం త్యాగం చెయ్యాలి. అతను వెంటనే యుద్ధం ఆపించి కోతుల రాజు దగ్గరికి వచ్చాడు. రాజు అన్నారు, ఓ మహాత్మా, నీ త్యాగం సాటిలేనిది. నువ్వు కోతి రూపంలో ఉన్నా నువ్వు నిజమైన ధర్మరాజువు. నాకంటే నీవే గొప్పవాడివి. కోతుల రాజు క్షీణించిన శరీరంతో నవ్వుతూ అన్నాడు, ప్రజల కోసం ప్రాణం అర్పించడమే రాజధర్మం, ఇది గుర్తుంచుకో అని చెప్పి ప్రాణత్యాగం చేశారు. కథలోని నీతి: నిజమైన నాయకుడు అంటే ప్రజల కోసం తన ప్రాణాన్ని అర్పించేవాడు. రాజధర్మం అంటే అధికారము, ఆస్తి కాదు, త్యాగం, రక్షణ, కరుణ. ఒక జంతువు కూడా తన ధర్మం కోసం త్యాగం చేస్తే మనుషులు మరింత ధర్మబద్ధంగా జీవించాలి. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.